ఓ పేద తల్లి ఆకలితో వెళ్తా ఉంది. లోపల ద్రాక్ష తోట కనిపించింది. ఆ తోట నిండా ద్రాక్షాలి. ఆ ద్రాక్షాలు చూస్తూ నిలబడిపోయింది. ఆ ద్రాక్ష తోట యజమాని గేటు దగ్గరికి వచ్చాడు. ఏంటమ్మా చూస్తున్నావు? ఆకలిగా ఉంది. చూస్తేనేమో ఈ ద్రాక్ష తోట నిండా ద్రాక్షాలు ఉన్నాయి, నోరు ఊరుతుంది అయ్యా. సరే తల్లి, నువ్వు నేను బుట్ట నిండా నీకు ద్రాక్ష పళ్ళు ఇస్తాను అన్నాడు. ఆ తట్ట తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు యజమాని. ఐదు నిమిషాలు అయింది, పది నిమిషాలు అయింది, పదిహేను నిమిషాలు అయింది, ఇరవై నిమిషాలు అయింది, అరగంట సేపు అయిందండి. ఆ యజమాని రాలా. ఎప్పుడైతే ఆ యజమాని రావడం ఆలస్యం అయిందో ఈ తల్లికి అనుమానం బయలుదేరింది. అతడు రాలా, పండ్లు తీసుకురాలా. అప్పుడు ఈ తల్లి తిట్టడం మొదలుపెట్టింది. ఓరి దుర్మార్గుడా, నీకు తట్టో బుట్టో కావాల్సి వస్తే ఈ పేద్య దొరికిందా నీకు? నన్ను ఆశ చూపించి నన్ను మోసం చేశావు కదరా, ఆ తట్ట కోసం ఇన్ని అబద్ధాలు ఆడతావురా నువ్వు అని చెప్పి పాపం మనసులో తిట్టుకుంటా తిట్టుకుంటా ఉండి ఈ తట్ట పోయిందిలే, ఈ బుట్ట పోయిందిలే అని చెప్పి నిరుత్సాహంతో వెళ్ళిపోతుంది. తల్లి వెనుక నుండి ఒక కేక, అమ్మా! వెనక్కి తిరిగి చూసింది. ఏంటి తల్లి వెళ్ళిపోతున్నావు, రా. ఎన్ని రకాల ద్రాక్ష పండ్లున్నాయో నీకు ఇవ్వాలి అని చెప్పి వెతికేసరికి కొంచెం ఆలస్యమైన తల్లి. నువ్వు ఒట్టి చేతులతో వెళ్ళాలని కాదు నేను ఆలస్యం చేసింది, నువ్వు నిరుత్సాహ నిస్పృహతో ఆకలితో వెళ్ళిపోవాలని కాదు నేను ఆలస్యం చేసింది, నీకు శ్రేష్టమైన వాటిని ఇవ్వాలని నేను ఆలస్యం చేశాను తల్లి. ఆ మాట అంటున్నప్పుడు ఆ తల్లి కళ్ళలోంచి కన్నీళ్లు జలజల రాలిపోయినాయి. సహోదరుడా సహోదరి, నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు వెంటనే జవాబు ఇవ్వడం లేదు అని నీకు అనిపిస్తున్నట్లయితే ఆయన ఆలస్యం చేస్తుంది శ్రేష్టమైన దానిని నీకు ఇవ్వడానికే ఆలస్యం చేస్తున్నాడు. విసుగక ప్రార్థన చేయండి, ఎడతెగక ప్రార్థన చేయండి, పట్టుదలతో ప్రార్థన చేయండి, ఆసక్తితో ప్రార్థన చేయండి. సంగమా, నిర్లక్ష్యం చేయొద్దు. దేవుని సన్నిధిని, ప్రార్థనను నిర్లక్ష్యం చేయొద్దు. ఎంత ప్రార్థన చేసినా జవాబు రావటం లేదుగా. దేవుడు నువ్వు చేస్తున్న ప్రార్థనకు వెంటనే జవాబు ఇవ్వటం లేదంటే నీ కోసం శ్రేష్టమైన దానిని దేవుడు దాచిపెట్టాడు కాబట్టి ఆలస్యం చేస్తున్నాడు. ఇది అద్భుతమైన సత్యం. అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకుని దేవుని మీద అలిగితే ఏం లాభం చెప్పండి. దయచేసి దేవుని మీద అలక్కండి. నువ్వు చేస్తున్న ప్రార్థన దేవుడు చాలా జాగ్రత్తగా వింటున్నాడు. తగిన సమయంలో ఆ దేవుడు శ్రేష్టమైన జవాబు నీకు ఇస్తాడు. ఈ విషయంలో ఏ ఒక్కరూ కూడా అనుమానం కలిగి ఉండొద్దు.